శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ చాలా మంది చాముండిదేవి గురించి అడుగుతున్నారు. చాముండిదేవి గురించి నేను చెప్తూ ముందు ఒక మాట చెప్తా. మైసూర్లో అమ్మవారు అష్టాశక్తి పీఠంగా చాముండిదేశ్వరి పీఠం ఉంది. చాలా గొప్ప పీఠం అండి అది. మైసూరు మహారాజుల యొక్క వారి యొక్క కులదేవత కూడా అమ్మవారు. వారు ఎంత బాగా పూజిస్తారంటే దసరా నవరాత్రుల్లో కులదేవత కదా, ఇలదేవత కులదేవత కాబట్టి చాలా అద్భుతంగా చేస్తారు దసరా ఉత్సవాలు. వాళ్ళు ఎన్నో బంగారు ఆభరణాలు పెట్టి విజయ శ్రీకృష్ణదేవరాయలు కూడా ఆ గుడిని పునర్నిర్మించారు. అంత చరిత్ర కలిగిన గుడి. నేను వెళ్దాం అనుకున్నాను, అక్కడ దాకా వెళ్ళాను కానీ వెళ్ళలేకపోయాను. అష్టాదశ పీఠాల్లో కొన్ని కంప్లీట్ చేశాను, పదమూడు దాకా. ఇంకా కొన్ని చేయాల్సి ఉన్నాయి, చెయ్యాలి. అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందో చూసి మిగతా కూడా కంప్లీట్ చేయాలి. ఎందుకు అంటే అష్టాశక్తి పీఠాలు కనుక అన్నీ చూడగలిగితే అమ్మవారిని పూర్తిగా చూసినట్టు అనుభవం కలుగుతుంది, ఒక ఒక శక్తి పుడుతుంది. అంచేత వీలైనంత వరకు కూడా ఈ మాట మళ్ళీ మర్చిపోతానని చెప్తున్నాను. అష్టాశక్తి పీఠాలన్నీ చూడండి. అలాగే చాముండి అమ్మవారి అనుగ్రహం కూడా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. చాలా మంది చాముండి సాధకులు ఉన్నారు. చాముండ అనే అర్థంలోనే ఉంది. చా అంటే చాముండ అంటే చండ ముండ రాక్షసుల నుంచి వరమిచ్చి ఉద్భవించిన దేవత. చండ దేవి భాగవతంలో మన మహాశక్తి ఆ చండముండలను చంపడానికి ఉద్భవించినప్పుడు నా నా మమ్మల్ని నీ నీలో కలుపుకోమని చెప్పేసి వారు కోరతారు వరాన్ని, చచ్చిపోవడానికి సిద్ధపడి. ఇంకా చా తెలుసు వాళ్ళకి అమ్మవారి చేతుల్లో చచ్చిపోతామని. అప్పుడు అమ్మవారు వరాన్ని ప్రసాదిస్తుంది. అప్పుడే ఆ చండ ముండ ఇద్దరిని సంహరించినప్పుడు వాళ్ళ వాళ్ళ రూపంగా అమ్మవారు ఉద్భవిస్తుంది. చాముండ, చాముండాదేవి అంటే రాక్షస నాశనానికి పుట్టిన ఆవిడ కాబట్టి చాముండేశ్వరి అయింది. చాముండేశ్వరి గొప్పతనం ఏంటి అంటే అమ్మవారు శత్రునాశిని, దుర్గతి నాశిని, కర్మనాశిని. అమ్మవారిని ఉపాసించిన వాళ్ళకి చాలా అద్భుతమైన విజయాలు జరుగుతాయి. ఎట్లాంటి విజయాలంటే పట్టిందల్లా బంగారమే, వ్యాపారంలో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి. అమ్మవారు కొంతమంది దుర్గా స్వరూపిణిగా కొలుస్తారు. దుర్గా అయినా కాళీ అయినా, కాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపమే దుర్గాదేవి. కొంతమంది పార్వతీదేవిగా కొలుస్తారు. పార్వతీదేవి అయినా దుర్గాదేవి. మా చెప్పాను కదా, కాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపం దుర్గాదేవి చండీ పారాయణం విధానం ప్రకారం. అలాగే కాళికాదేవి ఎవరు? పార్వతీదేవి ఉగ్ర రూపం. అంచేత దుర్గాదేవి స్వరూపంగా చాముండాదేవిని కొలుస్తారు. కానీ ఇక్కడ ఈవిడికి కొన్ని ఆసనాలు రంగులు కొద్దిగా వ్యత్యాసం ఉంది. చాముండాదేవికి శవాసనం, ప్రేతాసనం మీద ఉంటుంది ఆవిడ. ప్రేతాసనం మీద దర్శనం ఇస్తుంది. ఆవిడ ఆసనం ప్రేతాసనం.
ఆవిడ ఎర్రటి వర్ణం కలిగి ఉంటుంది, ఎర్రటి వస్తువులు ఇష్టపడుతుంది, ఎర్ర నిమ్మకాయల దండలు బాగా ఇష్టపడుతుంది. ఈ ఉపాసన చేసే వాళ్ళందరూ కూడా అమ్మవారిని ఆ రకంగా ఆరాధిస్తే ఎర్రటి ఆసనంతో, ఎర్రటి మాల జపమాలలతోటి, ఎర్రటి ఆహారంతో ఆవిడ సంతోషపరుచుకుంటే మీ ఉపాసన శీఘ్రంగా ముందుకు సాగుతుంది, అమ్మవారి అనుగ్రహం బాగా కలుగుతుంది. చాముండి దేవత నిశిరాత్రి సంచారిణి, అంటే రాత్రి సమయంలో ఎక్కువ సంచరిస్తుంది. అందుకని ఎవరైనా సాధకులు ఉంటే కనుక రాత్రి సంచారం చేయండి. చాముండి సాధకులు కంపల్సరీ సంవత్సరాలకు ఒకసారి చాముండేశ్వరి పీఠం మైసూరు వెళ్ళటానికి ప్రయత్నం చేయండి, దర్శనం చేసుకోండి. ఎక్కడైనా నాకు తెలిసిన అద్భుత క్షేత్రం అది, మీకు తెలిసిన క్షేత్రాలు ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి చాముండి దేవి ప్రతి సంవత్సరం వస్తాను ఒక మొక్కుగా పెట్టుకోండి, పెట్టుకుని అక్కడ అమ్మవారి దర్శనం చేసుకోండి. చాముండి దేవికి ఇంకొక విశేషమైన ఇది ఏంటంటే శీఘ్రం అనుగ్రహించాలంటే, అంటే నేను నా సొంత కవిత్వం చెప్పట్లేదండి, పురాణాల్లో ఉందే చెప్తున్నా. ముత్తైదువులకి అన్నదానం చేయటం, ఐదుగురు ముత్తైదువులకి చాముండి దేవి పేరు మీద పిలిచి వాళ్ళే చాముండి దేవి కింద అనుకుని వాళ్ళకి ఎర్రటి గాజులు, ఎర్రటి పళ్ళు, ఎర్రటి కుంకుమ ఇచ్చి, ఎర్రటి పండు, దానిమ్మ పండు ఇచ్చి వాళ్ళకి భోజనం పెట్టి పంపిస్తే అమ్మవారు శీఘ్రంగా అనుగ్రహిస్తుంది. ఇది మైసూరులో ఉందండి ఆచారం. మైసూరులో ఏం చేస్తారంటే శుక్రవారం పూట ముత్తైదువులు పిలుచుకుంటారు చాముండిదేవి స్వరూపంగా. వాళ్ళే చాముండిదేవిగా ఆరాధిస్తారు, పూజిస్తారు. పూజించి వాళ్ళకి ఏం చేస్తారు, ఒక రవి ఎర్ర రవికల గుడ్డ, గాజులు, దానిమ్మకాయ, పసుపు కుంకుమ పెట్టి వాళ్ళకి భోజనం పెట్టి వెళ్ళేటప్పుడు వాయినం ఇచ్చి పాద నమస్కారం చేసుకుని పంపిస్తారు. అంచేత చాముండి ఉపాసకులు ఈ విధానాన్ని పాటిస్తే శీఘ్రంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారు చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ఎంత ఉగ్రరూపిణియో అంత ఆహ్లాదకరమైన ఆశీస్సులను ఇస్తుంది, అంత సంతోషకరమైన భాగ్యాన్ని ఇస్తుంది అమ్మవారు. అంటే చాముండి అంటే అది చండ ముండ అనే ఇద్దరు రాక్షసులను సంహరించడం వల్ల వాళ్ళకి ఇచ్చిన వర ప్రదానం వల్ల ఆవిడ చాముండి అయింది. ఇంకొకటి విధానం కూడా చెప్పుకుంటారు పండితులు, సప్తమాతృకుల్లో ఆ ఆవిడ ఒక మాతృకాదేవి అని కొంతమంది అలా చెప్తారు. కొంతమంది వచ్చేసి సప్తమాతృక దుర్గాదేవికి సైన్యంలో పరివారం అని చెప్తారు. కానీ నేను దేవి భావమే ప్రామాణికంగా తీసుకుంటాను కాబట్టి అమ్మవారు చండముండ రాక్షసును సంహరించిన వాళ్ళకి వరమిచ్చి సంహరించి వాళ్ళ యొక్క పేరు మీద అవతరించిన చాముండాదేవిగానే నేను ఒప్పుకుంటాను. మిగతావన్నీ కూడా రకరకాలు ఉండొచ్చు. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున్న ఎవరైనా క్వశ్చన్ చేస్తారు, సప్తమాతృకుల్లో దేవత కదా అది ఇది అని. అందుకని ముందుగా చెప్తున్నాను. చాముండీదేవి ఉపాసన చేసే వాళ్ళకి శత్రుభేదం ఉండదు. చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు కూడా చాముండి ఉపాసన చేస్తున్నారు, అద్భుతమైన ఆనందాన్ని అనుభవిస్తున్నారు, సంతోషాన్ని అనుభవిస్తున్నారు, భవిష్యత్తు బాగుంది. చాముండీదేవి మంత్రం చక్కటి గురువుల దగ్గర తీసుకుని అమ్మవారిని అమ్మవారిని ఉపాసిస్తే ఇక్కడ ఒక లాభం ఉందండి. చాముండీదేవిని ఉప ఉపాసిస్తే లాభం ఏమిటంటే దుర్గాదేవిని ఉపాసించినట్టే, కాళికాదేవిని ఉపాసించినట్టే.
ఇన్ని రకాల పార్వతీదేవిని ఉపాసించినట్టే, లక్ష్మీదేవిని ఉపాసించినట్టే, పార్వతీదేవి ఉపాసించినట్టే, ఇన్ని దేవతల సమూహం ఆది పరాశక్తి యొక్క స్వరూపం కాబట్టి చాముండేదేవి ఉపాసన వెలుగులోకి తెచ్చిన తెచ్చేందుకు అమ్మవారు నాకు అనుగ్రహించింది అనుకుంటున్నాను. అంటే నేనేం పెద్దగా వెలుగులో తేవడం కాదు, చాలా మందికి చాముండీదేవి గురించి విధి విధానాలు తెలవక అడుగుతున్నారు ఎవరు చాముండీదేవి అని, అందుచేత చెప్తున్నాను. ఇంకొకటి, ఆవిడ శవాసనం మీద వస్తుంది అన్నాను కదా, ఇది చాలా మంది భక్తులు అంటే పూర్వ భక్తులు, నేను విన్నది చదివింది నేను, ఆవిడ సాధన చేసే వాళ్ళకి నిశిశాస్త్ర సంచారంలో చేసేవాడికి శవాసనం మీద దర్శనం ఇచ్చిందని విన్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది, ఏం బాధపడక్కర్లే, భయపడక్కర్లేదు. అమ్మవారు ఏ రూపంలో వచ్చినా ఫస్ట్ దేవతలు ఎవరైనా భయపెడతారు, చూసి తట్టుకోగలుగుతారా తట్టుకోలేరా అని. తట్టుకోగలుగుతారు అంటేనే దర్శనమిస్తారు, ఎందుకంటే తేజస్సు చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి. అంచేత ఆ తేజస్సును తట్టుకునేటప్పుడు కొన్ని అనుభవాలు జరుగుతూ ఉంటాయి. ఫస్ట్ ప్రేతాలు భూతాలు మనకు అనుభవానికి వస్తాయి, ఆ అవి భయపెట్టి ఆ తర్వాత దేవతా దర్శనం కలుగుతుంది. అంచేత అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి ఈ విధి విధానంలో చాముండేశ్వరి ఉపాసన చేయండి, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. మొత్తం విధులకి అన్నదానం చేయడానికి ప్రయత్నం. అమ్మవారి యొక్క మహిమ గురించి నేను విన్నది నిజంగా జరిగినది ఒక కథ చెప్తాను వినండి. మైసూరు పట్టణం దగ్గర ఒక పల్లెటూరు ఉండే. అతను ప్రతి సంవత్సరం కాలినడకన చాముండేశ్వరి దేవి దర్శనానికి వెళ్తాడు. పాపం చాలా భేదవాడు. ఆయన వెళ్ళి రోజు దర్ ప్రతి సంవత్సరం దర్శనం చేసుకుంటాడు, వస్తాడు. అతని కష్టాలు అతను పడుతూనే ఉన్నాడు. అంటే దేవతా దర్శనం చేసుకుంటే కొంతవరకే కర్మ ఫలితం తగ్గుతుంది, పూర్తిగా తగ్గదు. దేవతా సాధన చేస్తేనే కర్మ తగ్గుతుంది. ఏ మంత్ర సాధన అయినా చేసినప్పుడు ఆ మనిషి యొక్క కర్మ తగ్గుతుంది. అలాగా అతను వెళ్ళి రావడం చేయడం ఏదో కొంత ఉపశమనం తప్ప అతనికి పూర్తి స్థాయిలో ఉపశమనం లేదు. లేకపోయేప్పటికీ అతను అలా జరుగుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక దసరాకి వెళ్ళాలని అతను పట్టుబట్టాడు. ఎలాగైనా దసరా ఉత్సవాలు కన్నా చాలా లక్షల మంది ఫారినర్స్ కూడా వస్తుంటారంట ఆ అమ్మవారు చాముండేశ్వరి మైసూరు ఆ దసరా ఉత్సవాలకి ఫారినర్స్ వస్తారు. గజావరోహణం జరుగుతుంది అమ్మవారికి, చాలా అద్భుతంగా జరుగుతుంది. అయినా ఆ పిల్లోడు వెళ్ళాలని చెప్పి సంకల్పించి, పిల్లోడు అంటే యుక్త వయసు అబ్బాయి, ఎలా అయినా వెళ్ళాలి, నేను అమ్మవారిని దసరా నవరాత్రుల్లో దర్శించుకుంటే నా కర్మ తగ్గుతుందేమో అనుకుని చెప్పి అతను చాలా బలవంతంగా నడుచుకుంటూ పాపం చాలా దూరం నడిచి ఒక ముప్పై నలభై కిలోమీటర్లు నడవాలి పల్లెటూరు నుంచి వెళ్ళాడు. ఆహార పానీయాలు లేవు, ఏమీ లేవు, చాలా ఇబ్బందులు పడుతూ అతను చేరుకున్నాడు. దర్శనం ఎక్కడో మూల ఒక మూల గెంటేసినట్టు అయ్యాడు. అంత పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ దాటుకుని అబ్బాయి ఏం వెళ్ళగలుగుతాడు? వెళ్ళలేక దూరం నుంచి అమ్మా అంటే విలపిస్తున్నాడు, ఏడుస్తున్నాడు. నేను చూడడానికి ఇంత దూరం వచ్చాను, ఈ బీదవాడికి దర్శనం ఇవ్వా అని పాపం కళ్ళంట ఏడు పెట్టుకుని ఎక్కెక్కి ఏడుస్తున్నాడు, ఏదో చిన్నపిల్లాడు ఏడ్చినట్టు. ఈ లోపల ఏమైందంటే అండి, అప్పుడు నిశిరాత్రి, నిశిరాత్రి అంటే అతనికి ఆ దసరా ఉత్సవాలు అయ్యేటప్పుడు పదకొండు పన్నెండు అయిపోయి పదకొండు అయిపోయింది, చివరి దశలో ఉంది ఉత్సవాలు.
అమ్మవారు ఏనుగు మీద అంబారం మీద ఊరి ఊరేగిస్తున్నారు అమ్మవారిని. అది చూసుకుంటూ దూరాన్ని నుంచి మసక మసక కనబడుతుంటే పాప ఆ కళ్ళు తుడుచుకుంటూ చూస్తున్నాడు. ఈ లోపల ఒక సాధువు వచ్చి ఆయన పక్కన నిలబడ్డాడట. ఏమయ్యా అమ్మని అప్పుడప్పుడు చూడడం ఎందుకు, రోజు చూడొచ్చు కదా అన్నాడంట. ఎలా చూడండి అని అన్నాడంట. చూడొచ్చయ్యా నువ్వు, నీకు ఒక మంత్రం ఇస్తాను అని చెప్పి చాముండీదేవి మంత్రం ఉపదేశించి ఈ మంత్రం నిరంతరం చేస్తూ ఉండు, జప సంఖ్య పెంచుకుంటూ ఉండు, అద్భుతంగా చేసుకుంటూ ఉండు, ఇలా ముత్తైదువులకు ఆహారం పెట్టు, ఈ మంత్రం చెయ్యి, నీకు అమ్మవారు నిత్యం కనపడుతుంది అన్నాడంట. ఆ అబ్బాయి ఒక బంగారం దొరికినట్టు, ఏదో మంచి అవకాశం దొరికినట్టు ఇదైపోయి నా అమ్మని రోజు చూడొచ్చని లక్షల లక్షలు జపం చేసేసాడు. పొద్దున లేదు, సాయంత్రం లేదు, మధ్యాహ్నం లేదు, చేసుకుంటూనే ఉన్నాడు. ఒక కొండ గుట్ట మీద కూర్చోడు, రాతి మీద చేసుకుంటూ పోవడం. ఏమైపోయాడు పిల్లోడు, రోజు ఆ పనికి ఈ పనికి వెళ్ళేవాడు, ఈ మధ్యన పనికి వెళ్ళట్లేదు, ఏమీ చేయట్లేదు, ఎటుపోతున్నాడు పోతున్నాడు, ఆహారం తినట్లేదు, ఏమీ చేయట్లేదు అని పిల్ల తల్లిదండ్రులు ఇబ్బంది పడుతుంటే నన్ను ఏమనొద్దు, నేను అమ్మవారిని చూసేదాకా మీతో మాట్లాడనని చెప్పేసి కసురుకొని వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయి అలా గుట్టల మీద కూర్చొని జపం చేసుకుంటూ ఉంటే కొన్ని రోజులకి ఒక ముత్తైదు ఆ అతను జపం చేసుకున్న దగ్గరకు ఒక బుట్ట అది కర్ర పట్టుకుని నడుచుకుంటూ ఎర్రటి చీర ఎర్రటి పెద్ద బొట్టు వేసుకుని వచ్చిందంట. వచ్చి ఏం చేస్తున్నావు నాయన అంటే, నేను చాముండిదేవుని చూడాలి, నేను మంత్రం జపం చేసుకుంటున్నానని చెప్పానంట. మరి చూసావు కదా అందంట. ఎప్పుడు చూశానో అప్పుడు దసరాలో చూశాను, మళ్ళీ చూడలేదు. నువ్వు చూస్తూనే ఉన్నావు రోజు అందంట. అంటే రోజు ఏదో రూపంలో అమ్మవారు ఇతని దగ్గరకు వస్తుంది. జపం చేసుకున్న ఒక రూపం ముసలావిడ కింద, ఒక ఆవిడ పడుచావిడ కింద, ఒకప్పుడు చిన్నపిల్ల కింద రోజు వచ్చి ఇతను పలకరిస్తుంది. కానీ ఎవరో మామూలు వాళ్ళు అనుకుంటున్నాడు అతను, అమ్మవారు అనుకోవట్లేదు. నువ్వు రోజు చూస్తున్నావయ్యా అందంట. నేనెప్పుడు రోజు చూస్తున్నాను అని చెప్పేసి అనుకున్నాడంట. అనుకున్నాక అతను వెళ్ళిపోయాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. కల్లో కనపడిందంట. ఇతను జపం చేస్తున్న రోజులు ఎన్ని రూపాల్లో వచ్చింది అన్ని రూపాల్లోని కనపడిందంట కల్లో. నేనే నాన్న నాన్న నువ్వు నన్ను చూడాలని ఏడ్చావు కదా, రోజు నీకు వచ్చి కనపడుతున్నాను. వాళ్ళకి అక్కడ విగ్రహ రూపంలో కనపడింది, ఇతనికి నిజంగానే సజీవంగా కనపడింది. అమ్మవారి యొక్క కరుణ చూడండి, అలా ఉంటుంది చాము అమ్మవారి యొక్క అనుగ్రహం. అమ్మవారు కరుణించాలే కానీ కల్పవల్లి బిడ్డని మా తల్లిని పిలిస్తే బిడ్డ రాకుండా ఎందుకుంటుంది, బిడ్డ పిలిస్తే తల్లి రాకుండా ఎందుకుంటుంది? అద్భుతంగా దర్శనం ఇచ్చింది. అప్పుడు ఎక్కి ఎక్కి ఏడ్చాడట, అమ్మా నువ్వు వస్తే నేను చూడలేకపోయానా అని. అప్పుడు కలలో దర్శనం ఇచ్చింది, నీతోనే ఉంటాను, నీకు ఎప్పుడూ కనబడుతూ ఉంటాను, నీ సమస్యలు తీరుస్తూ ఉంటాను, నువ్వు ఈ సాధన చేసుకుంటూ వెళ్ళంటే అప్పటి నుంచి అతనికి ఆర్థిక సమస్యలు తొలగిని, శత్రుబాధలు తొలగిని బాగుపడ్డాడు, మంచి సాధకుడు అయ్యారు. చెప్తూ ఉంటారు అక్కడ పెద్ద సిద్ధ పురుషుడు అతను అని చెప్పి. పేరు గుర్తుండదండి, ఏమనుకోవద్దు నన్ను, ఎందుకంటే నేను ఎప్పుడో పురా ఎప్పుడో నేను సాధనా స్థితిలో ఉన్నప్పుడు ఇరవై ఏళ్ల క్రితం విన్నాను కాబట్టి పేర్లు గుర్తుండవు. అంచేత అతను పెద్ద సిద్ధ పురుషుడు అయ్యాడు. చాలా అక్కడ లోకల్ వాళ్ళందరికీ, చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఎన్నో సమస్యలను తీర్చాడు ఆయన, మహానుభావుడు అయ్యాడు. ఇప్పుడు ఉన్నారో లేదో నాకు తెలియదండి. ఇలాగా అమ్మవారి యొక్క చాముండీదేవి అనుగ్రహం అంత బాగుంటుంది. అంచేత అందరూ సాధన చేయండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. వీలుంటే అష్టాశక్తి పీఠాలన్నీ చూడండి. సాధకులు మాత్రం, అమ్మవారి సాధకులు మాత్రం కంపల్సరీ అష్టాశక్తి పీఠాలు చూడాలి, అది నియమం కూడా. చూసి అక్కడ జపం చేసుకుని అమ్మవారిని దర్శించుకుని రండి.
శుభం శుభం భూయాత్. గురుభ్యో నమః.